హే గాయ్స్, నిన్నైతే నెల్లూరులో ఎండ వచ్చిందండి. ఇంకా పూర్తిగా పనులన్నీ చేసుకున్నాను, ఇల్లు తుడుచుకోవడం, అలాగే బయట అయితే చెట్లు ఉన్నాయి కదా, మట్టి మట్టి అయిపోయింది. ఆ చెట్లంతా క్లీన్ చేసుకొని కడగడం అన్నీ చేసుకున్నాను. అందుకనే చాలా టైం అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. వంట అయితే చేయలేదు. అప్పటికప్పుడు గబగబా ఇంకా బీనీస్ అయితే కట్ చేశాను. ఇలా బీనీస్ తాలింపు చేయడం నా ఫ్రెండ్ ఒక అమ్మాయి నేర్పించిందండి, అంటే చెప్పింది. నాకు అప్పుడు దాకా ఇంత చిన్న ముక్కలు కోసి బీనీస్ తాలింపు చేస్తారని తెలియదండి. జున్ను అనేసి నా ఫ్రెండ్ చెప్పింది, ఇలా చేయొచ్చు బాగుంటుంది అనేసి. ఇంకా అలా చేస్తూ ఉంటే కోతులు అయితే వచ్చాయండి. ఎంత బాగుందో, చిన్న బేబీ ఉందండి ఆ కోతికి, నాకు చాలా నచ్చింది. ఇంకా అలాగే ఉండిపోయి వీడియో తీస్తూనే ఉన్నాను. తర్వాత తాలింపు బీనీస్ తాలింపు చేసి ఎర్ర కందిపప్పు చేశానండి. చాలా బాగుంది టమోటా ఎర్ర కందిపప్పు, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. అలాగే బీనీస్ తాలింపు కూడా బాగుంది. ఆ బీనీస్ తాలింపు అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా నూనెలో వేసేసి వాడి చేయడమే, చాలా బాగుంటుంది. ఇంకా కోతి చూడండి ఎలా ఆడుకుంటుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.